హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ ఆషాఢ మాసం లాస్ట్ వారంలో బోనాలు చేసినామండి. ఆ బోనాల వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నా. సో నేనైతే బెల్లం అన్నము, పసుపు అన్నం అయితే చేసుకున్నా. రెండు బోనాలు అయితే వండి పెట్టుకున్నా. పోచమ్మ తల్లికి బెల్లన్నం, మాంకాలమ్మ తల్లికి పసుపు అన్నం, ఈ రెండు అయితే పుదించుకోవడానికి రెడీగా ఉన్నా. బెల్లం శాఖ కోసం అయితే బెల్లం అయితే నీళ్ళలో వేసుకొని నానబెట్టేసుకోవాలి. సో ముందుగాల సున్నం, తడి సున్నాన్ని ఫస్ట్ అడుగు భాగంలో ఇట్లా రుద్దుకోవాలన్నమాట. బోనం బుదిచ్చే విధానము ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా బుదిస్తారండి. నాకు తెలిసినట్టు నేను బుదించుకుంటాను. ఇక మీద పసుపులోనైతే నూనె పోసుకొని ఇట్లా పసుపు అంతా రాసుకోవాలి. పసుపు నూనె ఈ విధంగా పైనంతా అప్లై చేసేసుకోవాలి. ఇలా బోనం బుదియని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరు లేకుండా ఉండరు. కానీ నేను మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నా ఈ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. హ్యాపీగా ఫీల్ అవుతా, బోనం చేసే విధానం అందరికీ నచ్చింది కదా అని. సో ఈ విధంగానైతే నేను పుదించుకుంటా అన్నట్టు బోనాన్ని. కొందరు అమ్మవారి విగ్రహాన్ని పెద్ద కుండతోని ఇట్లా చేసుకొని పుదించుకుంటారండి. సో మేమైతే ఇదే చెంబులలో చేసుకొని బోనాలు అప్పచెప్పుకోవడం మాకు ఆనవాయితీ. వెనకటి నుంచి అత్తయ్య కూడా ఇందులోనే చేసేది బోనాలు. ఇప్పుడు నేను కూడా ఇట్లనే చేస్తున్నాం బోనాలు. పైన చెంబు కూడా ఇట్లా పుదించుకోవాలండి బోనాలు. సో ఈ విధంగా వేపాకులతోనైతే ఇట్లా అలంకరించుకోవాలి. పూజ కూడా పొద్దున్నే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఫస్ట్ పోచమ్మ బోనం అయితే తీసుకెళ్తున్నా. మా వారు తీసుకొచ్చి పెడుతున్నారు నాకైతే. అందరం ఉదయాన్నే లేచి తల స్నానాలు చేసి పట్టుబట్టలు వేసుకొని మంచిగా మంచిగా అయితే రెడీ అయిపోయింది అన్నట్టు. 9 గంటలకైతే స్టార్ట్ అయినాం మేము బోనం ఎత్తుకొని ఈ విధంగా. సో ఒక్కొక్కరు అయితే బయటకు వస్తున్నారు పిల్లలందరూ ఫోటో దిగుదామని చెప్పి. ఇదంతా మన ఫ్యామిలీ అండి, మన ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ. సో మనది జాయింట్ ఫ్యామిలీ కదా, అందరైతే మంచిగా రెడీ అయ్యిల్లండి. పట్టు లంగాలు, మేము పట్టు చీరలు, పువ్వులతోని మంచిగా రెడీ అయ్యి బోనం ఎత్తుకొని అయితే ఇట్లా కాళ్ళకు నీళ్ళు పోస్తారు. ఎత్తుకున్న తర్వాత ఇక మేమైతే బయలుదేరినాం పోచమ్మ టెంపుల్కి. ఈ విధంగా చూడండి ఎంత ముద్దుగా రెడీ అయినాం కదండి అందరూ, చాలా ముచ్చటగా. సంవత్సరానికి ఒకసారి అండి బోనాల పండుగ ఆషాఢ మాసంలో. సంతోషంగా హ్యాపీగా మంచిగా పొద్దున్నే లేచి రెడీ అయ్యి అందరం ఫ్యామిలీ అందరం వెళ్ళి బోనాలు సమర్పించుకొని చాలా మంచిగా అనిపిస్తుంది. మేము చేయడం కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము బోనాలు అనేది. ఈ విధంగా అందరం అయితే టిఫిన్ చేయకముందు ఉదయాన్నే 9 గంటలకే బయలుదేరినామండి. సో అప్పటికే 4 గంటల నుంచే స్టార్ట్ అయిపోతాయి బోనాలు అనేది. గుడి లోపలికైతే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం మనం బోనం ఎత్తుకొని. చూడండి అందరము చక్కగా.
మీకు ఈ వీడియో చూసిన తర్వాత మొత్తము మా వీడియో నచ్చిందా అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి తప్పకుండా, అస్సలు మిస్ కావద్దు, మేము హ్యాపీ ఫీల్ అవుతాము. సో ఈ విధంగానైతే గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకున్నామండి. కొంచెం 9 అయిపోయింది కదా, జనాలు కొంచెం ఎక్కువనే ఉండే. ఒక 10 నిమిషాలు పావు గంట అయితే లైన్లో నిల్చోవాల్సి వచ్చింది అందరం, ఫ్యామిలీ మెంబర్స్ అందరము. సో లైన్లో ఇట్లా సరదాగా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ అందరం ఒకేసారి దర్శనానికి వెళ్ళినాము. పండుగ 3 రోజుల 4 రోజుల పండుగ అండి. ఒకరోజు ఓడిబియ్యం చేయడము, తెల్లార మెహందీలు పెట్టుకొని అన్నీ తయారు చేసుకోవడము, ఒకరోజు బోనాలు ఆదివారం, సోమవారము రంగం ఎక్కుట, ఘటము, అవన్నీ కార్యక్రమాలు, బలిగంప దానాలు అవన్నీ ఉంటాయి. సో అదంతా నేను ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటా. ఇప్పుడు వీడియో లెంది అవుతుంది అని చెప్పి ఓన్లీ బోనాల సమర్పణ మాత్రమే చూపిస్తున్నాను నేను మీకు. ఎందుకంటే ఇది ఒక మన వీడియోలో షేర్ చేసుకుంటే మన ఛానల్లో కొంచెం మెమొరీగా ఉండిపోతుంది మనకు, ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము అని చెప్పి. సో ఇప్పుడు చూడండి బోనాలు అయితే సమర్పించుకుంటున్నాము. ఇక్కడ అమ్మవారి ఎదురుగా సమర్పించుకోవాలి. చూడండి ఎదురుగా అమ్మవారి ఎదురుగానే కింద బొడ్రాయి దగ్గర సమర్పించుకుంటాం అన్నట్టు బోనం అనేది. దానికి ఒక చిట్టి తీసుకొని బోనము, కొబ్బరికాయ, నీళ్ళు. తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ మాంకాలమ్మ కోసం వాళ్ళందరూ అయితే రోడ్డు మీద నిల్చున్నారు. మనం మాంకాలమ్మ బోనం కోసం అయితే దీపం వెలిగించుకుంటున్నాము. మా చెల్లి నేను ఇద్దరం వచ్చినాము ఇంటికి. మళ్ళీ ఒక బోనం తర్వాత ఒక బోనం ఎత్తుకుపోవాలన్నట్టు. సో నేనైతే బోనం ఎత్తుకున్న, కాళ్ళకి నీళ్ళు కూడా పోసింది మా చెల్లె. బయలుదేరినాము. అందరూ అయితే రోడ్డు మీదనే ఉన్నారు. చూడండి వాళ్ళ దగ్గరికి వచ్చేసినాం మేమైతే. బొడ్రాయి ఉంటుంది అన్నట్టు ఊరు దగ్గర మధ్యలో, ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి మధ్యలో బొడ్రాయి దగ్గర వీళ్ళు దర్శనం చేసుకొని బొడ్రాయి దగ్గర వెయిట్ చేసిళ్ళు. తర్వాత మాంకాలమ్మ టెంపుల్కి అయితే బయలుదేరినామండి మేము. ఈ బురద అయితే మామూలుగా లేదండి, వర్షం పడింది కదా, లంగాలన్నీ ఇట్లా పైకి పట్టుకుని నడిచిళ్ళు పిల్లలు. సో ఈ టెంపుల్ దగ్గర కూడా మనం ప్రదక్షిణ చేస్తున్నామండి బోనం ఎత్తుకొని ఈ విధంగానైతే. ఇక మన వాళ్ళందరూ అయితే లైన్ కట్టిళ్ళు, చాలా పెద్దగా ఉండే లైను. బోనం సమర్పించుకోవడానికి మా చెల్లె, నేను, మా పాప అయితే వెళ్ళినాము లోపలికి. బోనాల వాళ్ళకైతే డైరెక్ట్ ఉన్నదండి లైను, ముందుగాల వెళ్ళినాం మనం. అక్కడ బోనం సమర్పించుకోవాలి. ఎదురుగానైతే అమ్మవారి గుడి ఉంది కదా, ఎదురుగా బొడ్రాయి ఉంటుంది. ఆ బొడ్రాయి దగ్గరనైతే కొబ్బరికాయలు కొట్టుకోవాలి. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత కొంచెం లోపలికి వెళ్తే బోనం అప్ప చెప్పుకోవాలి, బోనాల సమర్పణ. సో ఇప్పుడైతే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టినారు, మా పాప కొట్టింది. తర్వాత మా చెల్లి కూడా కొడుతుంది ఇంకో కొబ్బరికాయ, దండం పెట్టుకొని ఈ విధంగా బొడ్రాయి దగ్గర శాఖ పోసి, చెంబులో నీళ్ళు పోసి అదంతా వేపాకులు వేసుకొని అయితే శాఖ పోసుకోవాలి. పోసుకొని ఈ విధంగానైతే ఇక్కడ దర్శనం అయిపోయింది మాకు. దర్శనం అయితే ఇక్కడ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే బోనాల సమర్పణ ఇక్కడ కొంచెం ముందుకు వచ్చినాక ఇక్కడ కూడా మన బోనం అయ్యగారికి ఇస్తే సమర్పిస్తున్నాడు. సో దాని తర్వాత లైన్లో వెళ్తున్నాం దర్శనం కోసము. బోనాల సమర్పణ అనేది ఎంత మంచిగా అనిపిస్తుంది అండి, అక్కడ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తాయి. అమ్మవారిని చూసిన, బోనాలు సమర్పించే విధానం చూసిన, ఆ దీపము, ఆ బెల్లం శాఖ, మనం తీసుకెళ్ళిన నైవేద్యము, అదంతా జనాలను కూడా చూస్తుంటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది అండి. సంబరాలు. బోనాల పండుగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తాం. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుందండి పండుగ, చాలా సందడిగా. ఇక్కడ లోపలనైతే వేరే కాడ అమ్మవారి దర్శనం చేసుకున్నాం ఆ పక్కన. ఈ విధంగా చూడండి ఎంత మంచిగా డెకరేషన్తో చాలా బాగుంటుంది. సో కొందరైతే మొక్కుకుంటారు పిల్లల కోసము, వాళ్ళైతే ఉయ్యాలలు తెచ్చి ఇట్లా కడతారండి అమ్మవారికి. చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గర సమర్పిస్తారు ఇట్లా అన్నీ ఉయ్యాలలు మొక్కుకున్న వాళ్ళు. సో మేమైతే ఇంటికి వస్తున్నాము. వస్తుంటే అక్కడ చూడండి బోనాలు ఎత్తుకొని ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు కదా. వీడియో తీయాలనిపించి తీసిన అండి నేను. చాలా బాగుంది కదండి. ఆ పక్కనే నాగమయ్య టెంపుల్ ఉంటుందండి, అక్కడ కూడా దర్శనం చేసుకున్నారు మన వాళ్ళందరూ అయితే. సో ఈ విధంగా చూడండి, ఇలా దర్శనం చేసేసుకొని ఇంటికి వచ్చినాం. పోచమ్మ గుడి పక్కనే, దేవుడి గుడి పక్కనే మధ్యలో ఉంటుంది అన్నట్టు నాగమయ్య టెంపుల్. సో అక్కడికి వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుంటాం మనమైతే. హుండీ కూడా ఉంటుంది. సో ఇదండి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే సరదాగా డ్యాన్స్లు వేసారు, సేమ్ ఎల్లో డ్రెస్సులు అట్లా వేసేసుకొని సరదాగా ఇది కూడా షూట్ చేసి మీకు షేర్ చేసుకుంటున్నా నేను, మేము ఎట్లా ఎంజాయ్ చేస్తామని చెప్పి. ఇక నేనైతే వంటలు మొదలు పెట్టుకున్నా, మటన్ ప్రిపరేషన్ అవుతుంది. ఇక మొత్తం చూపించాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అని చెప్పి నేను చూపించాలి. కర్రీ అయిన తర్వాత అన్నం వండేసుకున్నా నేను. వండేసుకొని ఇంకేముందండి, తిన్నాము, మంచిగా ఎంజాయ్ అయితే చేసినామండి. ఇదండి మా బోనాల సంబరాలు. మా వీడియో మీకు నచ్చిందా అండి? మా ఫ్యామిలీని చూపించిన, మా వంటలు, మా ఇల్లు, మా బోనాలు, మా సమర్పణ అంతా మీకు నచ్చే ఉంటుందండి. సో మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అందరికైనా, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. కొత్తగా చూసే వాళ్ళు కొత్త కొత్త రెసిపీస్ కోసం, వ్లాగ్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Thanks for watching. Bye bye.